శ్రమలో వెళ్తుండగా దేవుడు నన్ను ప్రేమిస్తా ఉన్నాడు. శ్రమలలో నేను వెళుతుండగా దేవుడు నన్ను ప్రేమిస్తా ఉన్నాడు అనే అంశము ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
అంతగా ప్రేమిస్తా ఉన్నాడు శ్రమ గుండా మనం వెళుతున్నప్పుడు.
ఎంత అన్న మాట ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. యోబు గురించి స్టోరీ మనందరికీ తెలుసు, మాకు తెలుసు, నువ్వెందుకు చెప్పడం అనే తీర్మానం మీకుంటే మీరు లేచి వెళ్ళిపోవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది తెలిసిన వాక్యం. మీకు చెప్పాలంటే మరి ప్రతి వారం కొత్త వాక్యం చెప్పాలంటే కొత్త కొత్త సృష్టించాలి. నేను రాయాల్సి వస్తుంది. నేను రాస్తే దేవుడు నన్ను తీసుకుని నరకం చేస్తాడు. హల్లెలూయా. యోబు గురించి మనందరికీ తెలుసు, తెలిసిన వాక్యమే. ఒక 2-3 విషయాలు మీకు గుర్తు చేస్తాను. ఇదిగో ఆయన నన్ను, ఏంటో ఏం స్టేట్మెంట్ అండి ఇది యోబుది? ఇదిగో ఆయన నన్ను అంటే దేవుడు చంపేస్తాడండి మనుషులని. యోబు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఇదిగో ఆయన నన్ను చంపినను నేను, ప్రభువా నన్ను చంపేస్తావా? చంపే, దాని గురించి కనిపెట్టుకుని ఉన్నా. నువ్వు నన్ను శ్రమ పెడతావా? శ్రమ పెట్టు, దాని గురించి కనిపెట్టుకుని ఉన్నా. ఒక ధైర్యము కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ లోకం, ఈ బైబుల్ చరిత్రలో? ఒక గుండె ధైర్యము కలిగి ఒక గొప్ప విశ్వాసముతో యథార్థంగా ప్రభు కొరకు నిలబడిన వ్యక్తులలో ఒక మంచి స్థానాన్ని యోబుకు మనం ఇవ్వచ్చండి. యోబుకు మనం ఇవ్వచ్చు. ఎందుకు అంటే ఆయన అంటున్న మాట ఏంటంటే, ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటాను అంటున్నాడు. ఎవరైనా ఆశీర్వాదం కొరకు కనిపెట్టుకుని ఉంటారు, దీవెనల కొరకు కనిపెట్టుకుంటున్నారు. I'm waiting for blessings అంటారు. కానీ ప్రభువా నీవు నన్ను చంపినా దాని గురించి నేను కనిపెట్టుకొని ఉన్నాను అని చెప్పే ఈ స్టేట్మెంట్ చాలా గొప్పదండి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి 3 అధ్యాయాలు ఏమిటి అంటే యోబు గ్రంథంలో ఒక పోరాటం, ఒక వాగ్వాదం, లేకపోతే ఇద్దరి మధ్యలో ఒక సంభాషణ, లేకపోతే ఇద్దరి మధ్యలో ఒక పోరాటం జరుగుతా ఉంది. ఎవరి మధ్యలో అంటే మనుషుల మధ్యలో కాదండి, మనుషుల మధ్యలో కాదు, దేవునికి సాతానునికి మధ్యలో ఒక పోరాటం జరుగుతుంది, ఒక వాగ్వాదం జరుగుతుంది, టంగ్ వార్ జరుగుతుంది. నోటితో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏ కాదు అంటే ఈయన అవును అంటాడు, ఆయన అవును అంటే ఈయన కాదు అంటాడు. ఇద్దరు నోటితో మాట్లాడుకుంటా ఉన్నారు. దేవుని యొక్క సముఖంలోనికి సాతానుడు పోయాడు, పోయి దేవునితో మాట్లాడుతా ఉన్నాడు. ప్రభువా, నేను నీ దగ్గరికి వచ్చాను, ఒక కంప్లైంట్ తీసుకొని నీ దగ్గరికి వచ్చాను, ఒక కంప్లైంట్ తీసుకొని నీ దగ్గరికి వచ్చాను. సాతాను లక్షణాలలో ఒక లక్షణము, వాడి గుణ లక్షణాలలో ఒక లక్షణం ఏం లక్షణం తెలుసా? వాడు అబద్ధికుడు ఒక లక్షణం. ఇంకో లక్షణం భ్రమపరిచే లక్షణం, మోసం చేసే లక్షణం, కంప్లైంట్ చేసే లక్షణం, హల్లెలూయా, ఫిర్యాదులు చేసే లక్షణం. ఫిర్యాదు చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? నేను ఒకటి చూసి వచ్చాను, దాని గురించి దగ్గర మాట్లాడాలనుకుంటున్నాను. ఏం చూశావు నువ్వు అంటే, నేను ఇటు అటు తిరుగుతున్నప్పుడు ఊజు దేశంలో ఒక వ్యక్తి కనిపించాడు, ఆ వ్యక్తి గురించి కంప్లైంట్ చేయడానికి వచ్చాను అన్నాడు. ఏం కంప్లైంట్ చేస్తావు నువ్వు? ఆయన ఏం తప్పు చేశాడని చేస్తావు అని అంటే, తప్పేం చేయలేదని చెప్పడానికి వచ్చాను. దేవుడేమో ఏ తప్పు చేశాడో చూపెడతాడు, సాతానుడేమో తప్పేం చేయకపోతే మన దగ్గరికి వస్తాడు, తప్పు చేస్తే మన దగ్గరికి రాడు. ఆమేన్, హల్లెలూయా. సాతాను నీ దగ్గర రావాలంటే నువ్వు ఎట్లుండాలా? తప్పు చేయకుండా ఉంటే సాతానుడు వస్తాడు, చేస్తే రాడంటాడు, చేస్తే పొరపాటు కూడా రాడు. ఎందుకో తెలుసా? ఆల్రెడీ నా బిడ్డనే కదా, ఆల్రెడీ నా బిడ్డనే కదా, ఇంకా మళ్ళీ ఆయన దగ్గర పోయి ఇంకో తప్పు చేయించడం ఎందుకు? ఆల్రెడీ వీడు చేయించడం ఇంకా అలవాటు అయిపోయింది, చేసుకుంటూ వెళ్ళిపోతాడు. యోబు గురించి ఫిర్యాదు చేయడానికి దేవుని సముఖంలో పోయాడు. దేవుని సముఖంలో అడుగుతా ఉన్నాడు, ప్రభువా నేను ఒకరి గురించి ఫిర్యాదు చేయడానికి వచ్చానంటే నువ్వు రాగానే నాకు అర్థమైంది, ఎవరినో ఏదో పట్టుకుని వస్తావు చెప్పి ఏంటో అన్నాడు. అంటే ఇటు అటు తిరుగుతుండగా ఒక వ్యక్తి కనిపించాడు, ఆయన పేరు యోబు. నీతిమంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు, ఎంత మంచి గొప్పవాడు, ఇంత మంచి వాడు అని నువ్వు అంటా ఉన్నావు. అయితే ఇవన్నీ ఎందుకో తెలుసా? ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాడు. ఒకవేళ ఏమి లేకపోతే దేవుని స్తుతిస్తాడా? ఏమి లేకపోతే దేవుని ఆరాధిస్తాడా? ఏమి లేకపోతే దేవుణ్ణి ఘనపరుస్తాడా? ఏమి లేకపోతే దేవుని మహిమపరుస్తాడా? ఏమి లేనప్పుడు దేవునికి ఇస్తాడా? ఏమి లేనప్పుడు దేవుని కొరకు నిలబడతాడా? ఏమి లేనప్పుడు దేవుని కొరకు ప్రయాసపడతాడా? అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని చేస్తూ సరదాగా వెళ్ళిపోతా ఉన్నాడు. రోజు ప్రార్థనలు చేస్తా ఉన్నాడు. కష్టపడాల్సిన అవసరం లేదు, శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, రాత్రి ఆల్రెడీ ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, జాగారం ఉండాల్సిన అవసరం లేదు, ఏది ఉండాల్సిన అవసరం లేదు, అన్నీ ఉన్నాయి కాబట్టి సంతోషంగా ఉన్నాడు. అందుకనే ఆయన నిన్ను స్తుతిస్తా ఉన్నాడు అని చెప్పి ఈ సాతానుడు చెప్పినప్పుడు దేవుడు ఒక మాట అంటా ఉన్నాడు, ఏమి ఉన్నా లేకున్నా యోబు నన్ను స్తుతిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి ఉన్నా లేకున్నా యోబు నన్ను స్తుతిస్తాడు, అందుకనే యోబు అంటే నాకు ఇష్టం అన్నాడు. అయితే ఇద్దరి మధ్యలో ఒక ఛాలెంజ్ నడుస్తా ఉంది. అప్పుడు సాతానుడు అంటా ఉన్నాడు, యోబు నిన్ను స్తుతించడు అన్న పందెం, ఏమి లేకపోతే నిన్ను స్తుతించడు అన్న పందెం. దేవుడు అంటా ఉన్నాడు, ఏమి ఉన్నా లేకున్నా స్తుతిస్తాడు, ఇది నా ఛాలెంజ్. కొట్లాడుకునేది ఎవరంటే పైన ఇద్దరు మాట్లాడుకుంటూ వాగ్వాదంలోకి ఎవరిద్దరు దిగారు? ఒక ఆయనేమో సృష్టిని చేసిన ఆయన, ఒక ఆయనేమో ఖరాబు చేసిన ఆయన. ఒక ఆయనేమో సృష్టిని సృజించిన ఆయన, ఒక ఆయనేమో సృష్టిని పాడు చేసిన ఆయన. వీళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుకుంటుంటే అనవసరంగా మధ్యలో మనల్ని లాగినట్టు. ఇద్దరు కొట్లాడుకుంటే మధ్యలో ఎవరినో వాడి గురించి బలి చేస్తారు చూసారా? అట్లా వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు కదా, నేను గొప్పవాడిని, నేను సృష్టిని సృజించాను అని దేవుడు చెబుతా ఉన్నాడు. ఆ సృష్టిని పాడు చేసింది నేనే అని వీడు చెబుతా ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్యలో జరిగే కొట్లాటలో, వీళ్ళిద్దరి మధ్య జరిగే వాగ్వాదంలో మధ్యలోకి ఎవరు వచ్చారు? ఎవరిని గుంజారు? ఇద్దరు కలిసి యోబును లాక్కొచ్చారు. వీళ్ళిద్దరు కలిసి యోబు మీద పందెం వేసుకుంటా ఉన్నారు. ఇద్దరు కలిసి యోబు మీద ఛాలెంజ్ చేసుకుంటా ఉన్నారు. సాతానుడు అంటున్నాడు, అన్ని బాగున్నప్పుడు అందరు స్తుతిస్తారు సార్, ప్రతి ఒక్కరు దేవుని ఆరాధిస్తారు. ఏమీ బాగలేనప్పుడే దేవుణ్ణి స్తుతించేవారు నిజమైన విశ్వాసులు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలా స్తుతిస్తాడా యోబు? దేవుడు అంటున్నాడు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏమి ఉన్నా లేకున్నా ఆయన స్తుతిస్తాడు. సాతాను అంటున్నాడు స్తుతించడు అంటా ఉన్నాడు. సాతానుడు అడిగాడు, I need a permission, నాకు ఒక పర్మిషన్ కావాలి. ఏంటో తెలుసా? యోబును ముట్టడానికి పర్మిషన్ కావాలా? యోబు యొక్క ఆస్తిని తీసివేయడానికి పర్మిషన్ కావాలా? యోబు దగ్గర ఉన్నదంత అంతటిని తీసివేయడానికి పర్మిషన్ కావాలా? ఈ రోజున మన జీవితంలో జరిగే ప్రతిదీ కూడా దేవుని చిత్తము లేకుండా, దేవుని పర్మిషన్ లేకుండా ఏది జరగదు. ఆమేన్, హల్లెలూయా. అది సక్సెసే కావచ్చు, అది ఫెయిలియరే కావచ్చు, అది నష్టమే కావచ్చు, అది లాభమే కావచ్చు, మన జీవితంలో ఏదైనా దేవుని చిత్త ప్రకారమే అవుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను దగ్గర మరి అందరి జీవితాల్లో దేవుని చిత్తమే, దేవుని పర్మిషన్ తోటి అవుతుందా అంటే, నిజంగా దేవుని నమ్ముకున్నవానికైతే, నిజంగా దేవుడిలో ఉన్న వాళ్ళకైతే, నిజంగా దేవుడిలో బలపడిన వాడికైతే, నిజంగా ఆత్మీయ జీవితంలో ఏ కంప్లైంట్ లేకుండా సాతానుడు మన మీద కంప్లైంట్ ఇచ్చేటట్టు జీవిస్తున్న వారి జీవితంలోనైతే ఖచ్చితంగా ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారం జరుగుతుంది. మరి ఏదో నామకే వాస్తున్నారు, మరి పాస్టర్ గారు బాప్టిజం తీసుకోకపోతే ఇన్ని రోజులు అయితే తీసుకోకపోతే ఎలాగా అది తీసేసుకొని ఇట్లాంటివన్నీ చేసేసుకొని నార్మల్గా సాధారణంగా జీవిస్తున్న వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసుకున్నది అలాగైతుంది. హల్లెలూయా. సాతానుడు ఏం తీసుకొని రాడు, దేవుడు ఏం తీసుకొని రాడు. నిజంగా దేవుని కొరకు మనం నిలబడితే ఖచ్చితంగా సాతానుడు మన గురించి ఫిర్యాదు చేస్తాడు. సాతానుడు ఫిర్యాదు చేస్తే దేవుడు పర్మిషన్ ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు యోబును ముట్టడానికి. యోబు దగ్గరికి వచ్చేస్తా ఉన్నాడు. మన జీవితంలో ఏది జరిగినాను, అందుకనే భక్తుడు అంటున్నాడు, నీ జగత్తు పునాది వేయబడక మునుపే నీ చిత్తములో మా జీవితాలను స్థిరపరిచి ఉన్నావు ప్రభువా. మా జీవితంలో ఏది జరిగినను నీ చిత్త ప్రకారమే జరుగుతున్నాయి, ఏది జరిగినను మా మంచి కొరకే జరుగుతున్నాయి, ఏది జరిగినను నిన్ను మహిమపరచుట కొరకే జరుగుతా ఉన్నాయి. ఆమేన్. అందుకనే ఇక్కడ యోబుతో అంట, యోబుని ముట్టాడు. ఒకే దినమున ఆస్తి పోయింది, ఒకే దినమున పిల్లలు పోయారు, ఒకే దినమున సంపద పోయింది, అన్ని కొలాప్స్ అయిపోయినాయి. ఏ ఇల్లు అయితే కట్టాడో ఆ ఇల్లు అంతా కూలిపోయింది. అదే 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 పెంట కుప్ప మీద ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన తలంతా తీసేసుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు, బూడిద పోసుకున్నాడు. అయ్యో నాకు ఎందుకు ఇలా జరిగింది అంటాడు. ఇక నెక్స్ట్ అని చెప్పి సాతాను మైక్ పట్టుకొని పోయి నిలబడ్డాడు.
సార్ మీ ఫీలింగ్ ఏంటని అడుగుతున్నాడు ఆయన.
ఆయన ఈ సాతానుడు వెళ్ళిపోయి ఇంటర్వ్యూ తీసుకుంటున్నాడు. ఇటు పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, సంపద పోయింది, భార్య పోయింది, ఇల్లు కూలిపోయింది, అన్ని కూలిపోయి, పని వాళ్ళు స్నేహితులు అందరూ దూరం అయిపోయారు. ఒకడిగా కూర్చున్నప్పుడు సాతానుడు ఇంటర్వ్యూ తీసుకున్నాడు. మీకు మీ పరిస్థితి ఏంటి సార్, మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి అంటే వెంటనే యోబు ఉండి ఏం చేయాలి సార్, దేవుడు ఒకప్పుడు మంచిగా చూశాడు, ఇప్పుడు దేవుడు కన్నెర్ర చేశాడు మా మీద, అందుకనే మాకు అన్ని నష్టపోయాం, అన్ని ఇలాంటి పరిస్థితులు వచ్చాయి అని చెబుతాడేమో అని ఆలోచించుకుంటూ ఇటు రికార్డింగ్ పెట్టాడు, వీడియో రికార్డింగ్.
పెడితే ఆయన అన్న మాట ఏందో తెలుసా? తల్లి గర్భములో నుండి నేను దిగంబరిగా వచ్చాను, తిరిగి దిగంబరిగానే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతా. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమి తీసుకొని రాలే వచ్చేటప్పుడు తల్లి గర్భంలో నుండి నేనేమి తీసుకొని రాలే, దిగంబరిగానే వచ్చాను. ఇంకా ఇప్పుడన్నా ఈ బట్టలు వేసుకొని ఉన్న దేవుడికి స్తోత్రం, ఈ బట్టలు దేవుడు నాకు ఇచ్చాడు అంటున్నాడు ఆయన.